అందరికీ నమస్కారం అండి. భార్యాభర్తల ప్రాబ్లమ్స్ ఎలా అంటే అక్రమ సంబంధాలు ప్రాణాలు తీసే పరిస్థితికి తీసుకెళ్తున్నాయి. భర్తను భార్య చంపేసే పరిస్థితికి వచ్చేసింది, భార్యని భర్త చంపేసే పరిస్థితికి వచ్చేసింది. నిండు నూరేళ్ళు సుఖంగా పిల్లా పాపలతో సంసారం చేసుకోదలసిన వాళ్ళు, చేసుకోవలసిన వాళ్ళు, చెయ్యాల్సిన బాధ్యత ఉన్న వాళ్ళు మధ్యంతరంగా ప్రాణాలు తీసుకుని ఒకరినొకరు చంపుకునే పరిస్థితికి దిగజారిపోయారు. దీని అంతటికీ కారణం అక్రమ సంబంధాల వల్ల చిన్న భిన్నం అయిపోతున్నాయి కాపురాలు. కానీ మీరు బిడ్డలకు అన్నారు కదా, ఆ బిడ్డలు ఏమైపోతున్నారో ఆలోచించుతున్నారా? క్షణికావేశం, సుఖాల కోసం, సంతోషాల కోసం. అక్రమంగా వచ్చే సుఖం నిలబడదండి. సక్రమంగా మంచిగా వచ్చే సుఖం పెద్దల నుంచి వచ్చింది మనకి, అది ఆస్తిపాస్తులు లాంటిది దాంపత్య జీవితం అంటే. అది పెద్దలు ఇచ్చారు. సంస్కృతి సాంప్రదాయాలు పాటించుకుంటూ భగవంతుడి మీద నమ్మకం కలిగి పెద్దల యందు విశ్వాసం కలిగి చేసేది కాపురం. ఆ కాపురం కలకాలం నిలబడుతుంది. పిల్లా పాపలతోటి వాళ్ళు కూడా వృద్ధిలోకి వస్తారు. ఈ అక్రమ సంబంధాలు పెట్టుకున్నప్పుడు దీన్ని కప్పెట్టుకోవటానికి ఎంతకైనా దిగజారవలసిన పరిస్థితి వస్తుంది. అది ఎంత చదువుకున్నా ఏం చేసినా సరే సంస్కారం లేనప్పుడు హీనమైన పరిస్థితికి దిగజారిపోతారు. ఆ తర్వాత రోడ్డు పాలైపోతారు, బిడ్డలు అనాథలైపోతారు. తల్లిదండ్రులు లేని జీవితం ఎలా ఉంటుంది చిన్నప్పుడు పిల్లలకి? పెద్ద ఎదిగిన తర్వాత వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు, కానీ చిన్నప్పుడు చాలా ప్రమాదం. అలాగే ఈ మధ్యకాలంలో కుంభమేళాకి వెళ్ళారు భార్యాభర్తలు. అతనికి ఆల్రెడీ ఒక సంబంధం పెట్టుకున్నాడు ఎవరితోటో. ఇది భార్య అడ్డు. పిల్లలు ఎదిగిపోయి ఉన్నారు ఇంట్లో, కొడుకు కూతురు వాళ్ళ పిల్లలు ఎదిగి ఉన్నారు ఇంట్లో. ఎదుగుంటే కుంభమేళాకి వెళ్దామంటే పిల్లలు కూడా మేము కూడా వస్తాం డాడీ అంటే, వద్దమ్మా అక్కడ ఖాళీ లేదు కదా, అంతాను చాలా ఇబ్బందిగా ఉందంట, మేమిద్దరం వెళ్ళొచ్చేస్తాం, పెద్దోళ్ళు కదా, మీరు ఇంటి దగ్గర ఉండండి అని చెప్పేసి వీళ్ళిద్దరు వెళ్ళారు. వెళ్ళేంతవరకు బాగానే ఉన్నాడు. ఇంటికాడ వదిలించుకుంటే మళ్ళీ అలరైపోతాం అని చెప్పి అక్కడైతే కామ్గా చేసేసి వచ్చేయచ్చు అనుకుని తీసుకెళ్ళిపోయి హోటల్ ఏదో బుక్ చేసేసుకుని అందులో ఉండి ఆ స్నానానికి వెళ్ళేటప్పుడు మొత్తం మీద ఆవిడ్ని అక్కడికి సమాప్తి చేసేసాడు. ఏదో రకంగా ఆవిడని అక్కడ ఇది చేసేసాడు. చేసేసిన తర్వాత మీ అమ్మని వెతుకుతున్నాను నేను, కనిపించట్లేదు, తప్పుపోయింది అక్కడ జనంలోనూ కనిపించట్లేదు, మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి వెతుకుతూనే ఉన్నాను కనపడతలేదు అని చెప్పి పిల్లలకి ఫోన్ చేసి చెప్పాడు అనమాట. మీకు వీడియోలో కూడా వచ్చిందండి. అయితే చెప్పేటప్పుడు త కొడుకేమన్నాడంటే, మీరు అక్కడే ఉండండి నాన్న, మేము వస్తా నేను వస్తాను అక్కడికి వచ్చి కంప్లైంట్ అది ఇచ్చి అన్నీ వెతుకుదాము, ఎక్కడికి వెళ్ళిపోదు, ఎక్కడో చోట ఉంటుందిలేండి అనేసి కంగారు పడకండి అని తండ్రికి చెప్పి బయలుదేరుతాను నేను అన్నాడంట. నేనే వచ్చేస్తాను, ఇంకెక్కడ నాకు నెతికే ఓపిక లేదు, నేను తిరగలేకపోతున్నాను, చంపేస్తే ఇంకా తిరుగుతూ ఎక్కడ తిరుగుతాడు, పైలోకానికి తిరగాలి అనేసి చక్కగా బయలుదేరిపోతున్నానని కొడుకు చెప్పాడు. ఎంత తప్పండి, వదిలించుకోవటానికి కుంభమేళా దాకా తీసుకెళ్ళాడు.
ప్రయాగరాజ్ వెళ్ళి వదిలించుకుంటాడనమాట. పుణ్యానికి కాదండి వెళ్తాం, పాపం మూట కట్టుకుని రావటానికి వెళ్ళాడు. కుంభమేళ ఈ రకం కూడా ఉపయోగపడుతుంది అనేది ఈ వీడియో చూసిన తర్వాత అర్థమైంది నాకు. ఎంత భయం అండి, కట్టుకున్న భర్తతోటి వెళ్తే భయం, కొడుకులతోటి వెళ్తే భయం. ఇలా అయిపోతే సమాజం ఎటు వెళ్ళిపోతుంది? పుణ్యం అండి మనం చేసేది పాపమే కదండి. పుణ్యం కట్టుకుంటాకి వెళ్తావా? స్నానం చేస్తాను కానీ తీసుకెళ్ళి అలా కడదేరు చేసాడు కదా, ఎంత దుర్మార్గం అండి, ఎంత అన్యాయం అండి, ఎక్కడైనా ఉందా? కానీ ఈ మధ్యకాలంలో అక్రమ సంబంధాల వల్లే ఎక్కువ ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి.